దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. చీకట్లను పారద్రోలే వెలుగుల పర్వం, జగతిని జాగృతం చేసే దీపాల అలంకరణం, ముంగిట్లో ఎగిసే తారాజువ్వల పతంగం, లక్ష్మీమాతకు ఆహ్వానం, కులమతాలకు అతీతం, ఇంటింటా ఆనందం దీపావళి పర్వదినం. Why news ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు.
నమస్తే, welcome to Y news. Bulletin లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పల్లెల్లో సమగ్ర అభివృద్ధి జరుగుతుందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పేర్కొన్నారు. ఆలుమూరు మండలం పెదపల్ల, పినపల్ల గ్రామాల్లో 1,07,00,000తో పలు అభివృద్ధి పనుల్ని ఆయన కొత్తపేట జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బండారు మాట్లాడారు. గ్రామ అభివృద్ధితోనే దేశ అభివృద్ధి సాధ్యమని గాంధీజీ చెప్పిన మాటను ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆచరణలో చూపిస్తుంది. ప్రతి గ్రామ అభివృద్ధి దిశగా దూసుకెళ్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గేదెల సత్యబాబు, సంగీత సుభాష్, దొడ్డ సుబ్బారావు, వంకపట్ల లక్ష్మణరావు, తోరాటి వెంకటేశ్వరరావు, జె భాస్కరరావు, వంటిపల్లి సతీష్, వంటిపల్లి పాపారావు, సలాది నాగేశ్వరరావు, తాళ సాయిబాబు, సాది సత్యనారాయణ, ఎంపీడీఓ ఐదం రాజు, పంచాయతీ కార్యదర్శి ఓబిల్రెడ్డి వేణి తదితర ఇతర ప్రభుత్వ అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మరి మీ కానీ కట్టేసుకుంటా సైడ్
ఈ పక్కన మనం కొంతమంది సత్యవారు ఎలా రండి ఒకసారి అందరూ ఎలా చూడండి. ఒకసారి ఇలా చూడండి సార్.